ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఏసీబీ దాడులు కలకలం సృష్టించాయి. మంచిర్యాల జిల్లాలోని బెల్లంపల్లి ఎంపీడీఓ కార్యాలయంలో ఏసీబీ అధికారులు దాడులు చేశారు. లంచం తీసుకుంటుండగా వారికి కాసిపేట పంచాయతీరాజ్ ఏఈ పరంజ్యోతి చిక్కారు. ఏఈ పాత పనికి బిల్లు కోసం లంచం డిమాండ్ చేయడంతో బాధితుడు ఏసీబీని ఆశ్రయించాడు. దీంతో ఏఈ పెరకపల్లి పంచాయతీ సెక్రటరీ వీరబాబు ద్వారా పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటుండగా ఏసీబీకి చిక్కారు. దీంతో ఏఈ పరంజ్యోతి, పెరకపల్లి పంచాయతీ కార్యదర్శి వీరబాబును అదుపులోకి తీసుకుని ఏసీబీ అధికారులు ప్రశ్నించారు. ఇక నిర్మల్ జిల్లాలో కడెంలో సైతం ఏసీబీ దాడులు నిర్వహించారు. కడెం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ రాజేశ్వరితో పాటు డీటీ చిన్నయ్యను సైతం అరెస్ట్ చేశారు. భూమి రిజిస్ట్రేషన్ కోసం డబ్బులు డిమాండ్ చేయడంతో ఇక్కడ కూడా బాధితులు ఏసీబీని ఆశ్రయించడంతో బుధవారం డీటీ ద్వారా డబ్బులు తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. తహసీల్దార్ రాజేశ్వరి, డీటీ చిన్నయ్యను అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు.
ఇవాళ ఎంత ఎన్ని అమౌంట్ ఎన్ని ఇచ్చినావు?
ఇవాళ తొమ్మిది వేలు ఇచ్చిన.
మిగిలినవి?
మిగిలినవి అంటే ఇక తొమ్మిది ఇచ్చేయమన్నది, తొమ్మిది ఇచ్చేస్తే పని చేస్తా అన్నది. పొద్దున్నే పని స్టార్ట్ చేసేసి ఇక నీళ్ళు కూడా తాగలే, రాళ్ళు తాగకుండా మేము తాగకుండా నీళ్ళు తాగకుండా పని అయిపోయింది.
తొమ్మిది.
అయిపోయిన తర్వాత డబ్బులు ఇవ్వమంటే డబ్బులు ఇచ్చింది.
అంటే మీరు మేడంకి ఇచ్చిండ్రా లేకుంటే పక్కన వాళ్ళకి ఇచ్చారా?
మేడము సార్కి చెప్తే డీడీ సార్ డీడీ సార్ తీసుకున్నాడు.
ఆ.
డీడీ సార్ కూడా ఇంకా పదిహేను వేలు చెప్పిందట.
ఆ.
పదిహేను వేలు చెప్తే తొమ్మిది వేలు మాట్లాడింది మేడం, తొమ్మిది వేలు వేస్తున్నా.
ఎన్ని ఎకరాలు?
ఎకరాలు ఒకటి ఐదు గుంటలు, ఒకటి ఆరు గుంటలు, ఇంకొకటి ఇరవై నాలుగు గుంటలు. ఎకరాలు లేవేం లేవు. ఫస్ట్ నుంచి మేడంకి ఇదే మేడం చెప్పిన ఐదు గుంటలు అంటే మూడు బిట్లు.
సర్వే నెంబర్ మూడు బిట్లు అన్నట్టు, మూడు బిట్లు అన్నట్టు.
ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీని ఆశ్రయించి నిన్న మళ్ళీ తహసీల్దార్ గారిని కలిసి బతిమలాడుకుగా తొమ్మిది వేల రూపాయలకు లంచం డబ్బులు తగ్గించి తహసీల్దార్ గారు ఈరోజు తీసుకొస్తే నీ పని చేస్తా అని చెప్తే ఈరోజు తొమ్మిది వేల రూపాయలు తహసీల్దార్ గారు చిన్నయ్య డిప్యూటీ తహసీల్దార్ గారి ద్వారా తీసుకుంటూ పట్టుబడినారు. వీరిద్దరిని కూడా కోర్టులో స్పెషల్ కోర్టు ఏసీబీ కోర్టు కరీంనగర్లో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా ఎవరైనా అవినీతిని అదుపు చేసే క్రమంలో ప్రజలు అధికారులు ఎవరు లంచం డిమాండ్ చేసినా కూడా toll free number one zero six four లేదా ఏసీబీ డిఎస్పీ ఆదిలాబాద్ గారి number nine one five four three double eight nine six త్రీకి ఫిర్యాదు చేసి సహకరించాలని చెప్పేసి కోరుతున్నాను.